స్వాగతం. ఈరోజు మనం భగవద్గీతలోని కొన్ని కీలకమైన అంశాలని, వాటి మూలాలని కొంచెం లోతుగా చూద్దాం.
నమస్కారం.
ముఖ్యంగా కురుక్షేత్ర యుద్ధం మొదలవ్వక ముందు అర్జునుడు చేసిన ఒక విచిత్రమైన కోరిక ఒకటుంది కదా.
అవును.
ఇంకా ఆ తర్వాత కృష్ణుడు చెప్పిన యోగజ్ఞానం యొక్క చరిత్ర, ఆ పరంపర గురించి కొన్ని మూలాలు మన దగ్గరున్నాయి.
ఖచ్చితంగా. ఆ రెండూ ఒకదాంతొకటి ముడిపడి ఉన్నాయి కూడా.
అవును కదా. సరే, మొదటగా ఆ యుద్ధం మొదలయ్యే సమయానికి అర్జునుడు కృష్ణుణ్ణి అడిగాడు, సేనయోరు భయోర్ మధ్యే రథం స్థాపయ మేచ్యుత అని. అంటే ఓ అచ్యుత, నా రథాన్ని రెండు సైన్యాల మధ్యలో నిలపండి అని. ఎందుకు ఆ టైంలో సరిగ్గా మధ్యలోకి ఎందుకు వెళ్లాలనుకున్నాడు? ఏంటి దాని వెనుక ఆలోచన?
మంచి ప్రశ్న. దానికొక స్పష్టమైన కారణముంది. అంటే అర్జునుడే ఆ తర్వాత అంటాడు, కైర్మయా సహ యోద్ధవ్యమస్మిన్ రణసముద్యమే అని.
ఓ, అంటే
అంటే ఈ యుద్ధ ప్రయత్నంలో నేను ఎవరెవరితో పోరాడాలో వాళ్ళన్నొక్కసారి చూడాలి అని. కేవలం శత్రువులెవరో తెలుసుకోవడం కాదు.
అర్థమైంది.
ఎవరు దుర్యోధనుడి వైపు నిలబడ్డారో, నేను ఎవరితో తలపడబోతున్నానో వాళ్ళని స్పష్టంగా చూడాలి అని అనుకున్నాడు.
అంటే ఇది కేవలం ఒక ఏమంటారు వ్యూహాత్మక పరిశీలన కాదు, ఇది చాలా వ్యక్తిగతమైన విషయం అన్నమాట.
అవును, చాలా వ్యక్తిగతం. ఎందుకంటే అటువైపు ఉన్నది కేవలం శత్రువులు కాదు కదా.
నిజమే. గురువులు, తాతగారు, సోదరులు, స్నేహితులు వీళ్ళందరూ ఉన్నారు.
కరెక్ట్. వాళ్ళందర్నీ చూసి ఈ యుద్ధం ఎవరితో చేస్తున్నానో అనే వాస్తవాన్ని అతను పూర్తిగా గ్రహించాలనుకున్నాడనమాట.
అది చాలా తీవ్రమైన మానసిక సంఘర్షణకు దారితీసుంటుంది కదా.
తప్పకుండా. అదొక రకమైన రియాలిటీ చెక్ లాంటిది. తాను చేయబోయే పని యొక్క పరిణామాలని, ఆ నైతిక భారాన్ని అతను ఎదుర్కోవడానికి సిద్ధపడే ప్రయత్నమది.
అందుకేనేమో ఆ తర్వాత అంతటి విషాదం, ఆ కర్తవ్య విమూఢత.
సరిగ్గా అక్కడే గీతోపదేశానికి పునాది పడింది. ఆ స్పష్టమైన చూపు తర్వాతే అతనిలో ఆ ప్రశ్నలు, ఆ సందేహాలు మొదలయ్యాయి.
సరే, మరి ఆ సందేహాల్ని తీర్చడానికే కృష్ణుడు జ్ఞానోపదేశం చేశాడు. ఈ మూలాలు ఆ జ్ఞానం యొక్క మూలాల గురించి కూడా చెబుతున్నాయి కదా ఆ పరంపర.
అవును, అక్కడే మనకు ఈ యోగజ్ఞానం ఎంత ప్రాచీనమైనదో, దాని వారసత్వమేంటో తెలుస్తుంది. భగవద్గీత 4వ అధ్యాయం మొదటి శ్లోకం చూడండి.
చెప్పండి.
శ్రీభగవానువాచ ఇమం వివస్వతే యోగం ప్రోక్తవానహమవ్యయం వివస్వాన్ మనవే ప్రాహ మనోరిక్ష్వాకవేబ్రవీత్ అని ఉంటుంది.
ఓ,
అంటే శ్రీకృష్ణుడు చెప్తున్నాడు, నేను ఈ అవ్యయమైన యోగాన్ని, అవ్యయమంటే నాశనం లేనిది, శాశ్వతమైనది.
అవ్యయం అంటే ఎప్పటికీ ఉండేది, కాలాతీతమైనది అన్నమాట.
అవును, ఈ శాశ్వతమైన యోగాన్ని మొట్టమొదట వివస్వంతుడికి, అంటే సూర్యభగవానుడికి చెప్పాను అని.
సూర్యుడికా? ఆసక్తికరంగా ఉంది.
మరి ఆ పరంపర, ఆ గొలుసుకట్టు ఎలా సాగింది?
ఆ శ్లోకంలోనే ఉంది కదా, వివస్వంతుడు దాన్ని మనువుకి చెప్పాడు. అంటే వైవస్వత మను, మానవజాతికి మూలపురుషుడంటారు కదా.
అవును, మనువు.
ఆ మనువుకి అందించాడు. ఆ తర్వాత మనువు తన కుమారుడైన ఇక్ష్వాకు మహారాజుకి, అంటే సూర్యవంశ స్థాపకుడికి, ఈ జ్ఞానాన్ని ఉపదేశించాడు.
వివస్వంతుడు, మనువు, ఇక్ష్వాకుడు. ఈ ముగ్గురికి ఒక ప్రత్యేకత ఉంది కదా?
ఉంది. చాలా ముఖ్యమైన క్రమమిది. పరంపర అంటే కేవలం ఒకరి నుంచి ఒకరికి అందడం కాదు.
మరి?
దాని స్వచ్ఛత, దాని అసలు తత్వం ఏమాత్రం చెక్కు చెదరకుండా గురువు నుంచి శిష్యుడికి అలా అవిచ్ఛిన్నంగా అందదమనమాట. ఇక్కడ చూడండి, జ్ఞానం యొక్క మూలం దైవికం, సూర్యుడు.
అవును.
అది మానవాళి మొత్తానికి సంబంధించింది, మనువు.
సరే.
మరి అది సమాజాన్ని పాలించే రాజుల ద్వారా, ధర్మం ద్వారా నిలబెట్టబడాలి, ఇక్ష్వాకుడు.
ఓ, అలా అన్నమాట. అంటే ఆ పరంపర వెనక ఎంత అర్థం ఉందా? అది కేవలం ఒక జాబితా కాదు.
కాదు కాదు, అది ఆ జ్ఞానం యొక్క అధికారికతను, దాని స్వచ్ఛతను, దాని ప్రాముఖ్యతను తెలియజేస్తుంది. ఇది ఎవరో కనిపెట్టింది కాదు, ఇది దైవికంగా అందింది, రాజుల ద్వారా కాపాడబడింది అని చెప్పడం.
అర్థమైంది. అంటే కృష్ణుడు అర్జునుడికి భరోసా ఇస్తున్నాడు. నేను నీకు చెప్పేది ఏదో కొత్త విషయం కాదు. ఇది అత్యంత ప్రాచీనమైన, శాశ్వతమైన, అధికారికమైన జ్ఞానమని.
సరిగ్గా అదే. ఆ జ్ఞానం మీద నమ్మకాన్ని పెంచడానికి, దాని విలువేంటో చెప్పడానికి ఆ పరంపర గురించి వివరించాడు.
చాలా స్పష్టంగా అర్థమైంది. కాబట్టి ఈ మూలాల నుంచి మనం రెండు ముఖ్యమైన విషయాలు నేర్చుకున్నాం. ఒకటి, అర్జునుడు సైన్యాల మధ్యకు వెళ్లమంది కేవలం శత్రువులను చూడటానికి కాదు.
తన వాళ్లను చూడటానికి.
తన వాళ్లను, అంటే గురువులు, బంధువులు, వీళ్లతోనేనా నేను పోరాడాల్సింది అనే ఆ కఠిన వాస్తవాన్ని ఎదుర్కోవటానికి. రెండవది, కృష్ణుడు అందించిన జ్ఞానం ఏదో అప్పటికప్పుడు చెప్పింది కాదు.
కాదు.
అది సూర్యుడు నుంచి మనువు ద్వారా, రాజుల ద్వారా అవిచ్ఛిన్నంగా వస్తున్న ఒక శాశ్వతమైన దైవికమైన జ్ఞానధార అని.
ఖచ్చితంగా. ఈ చర్చను ముగిస్తూ శ్రోతలకి ఒక ఆలోచన వదిలిపెడదామని అనుకుంటున్నాను.
తప్పకుండా.
మనమిప్పుడు చెప్పుకున్నాం కదా, ఈ యోగజ్ఞానం అవ్యయమని, అంటే నాశనం లేనిదని, శాశ్వతమైనదని. మరి అది ఒక నిర్దిష్ట పరంపర ద్వారా అందిందని కూడా మూలాలు చెబుతున్నాయి.
అవును.
అయితే మరి ఆ నిర్దిష్టమైన చారిత్రక పరంపరకు బయట, అంటే ఆ గొలుసుకట్టులో నేరుగా లేని మనలాంటి వారికి ఈ రోజుల్లో ఈ శాశ్వత జ్ఞానం ఎలా అందుబాటులో ఉంటుంది? దాని అసలైన రూపాన్ని మనం ఎలా తెలుసుకోగలం? ఇది ఆలోచించాల్సిన విషయం కదా.
అంటే ఒకవైపు టెక్నాలజీ, మరోవైపు ఆధ్యాత్మికత ఎలా కలుపుతున్నారో చూద్దాం. ముందుగా IT training సంగతేంటి?
వీళ్ళు ఉచిత IT శిక్షణ అందిస్తున్నట్టు తెలుస్తోంది. అదే మెయిన్ పాయింట్ అనుకుంటా.
ఉచితంగానా? అది చాలా బావుంది కదా. మరి ఏ ఏ రంగాల్లో ఇస్తున్నారు ఈ శిక్షణ?
లిస్ట్ కొంచెం పెద్దగానే ఉంది. ముఖ్యంగా ఇప్పుడు బాగా డిమాండ్ ఉన్నవి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, అంటే ఏఐ.
ఏఐలో కూడా స్పెసిఫిక్గా ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి. జనరేటివ్ ఏఐ, ఏఐ ఏజెంట్లు, ఏజెంటిక్ AI development ఇవన్నీ కొత్తవి కదా. వీటితో పాటు data science, cloud computing, cyber security.
Okay, అంటే లేటెస్ట్ టెక్నాలజీస్ అన్నీ కవర్ చేస్తున్నారన్నమాట.
అంతేకాదు, business analyst, scrum master, Salesforce admin, software testing ఇలాంటి రోల్స్కి కూడా ట్రైనింగ్ ఉంది.
కమ్యూనికేషన్ స్కిల్స్, బిజినెస్ స్కిల్స్ గురించి కూడా మెన్షన్ చేశారు. స్టార్టప్ల మీద కూడా కోర్సులున్నాయా?
అవును, ఆల్ రౌండ్ డెవలప్మెంట్ లాగా ప్లాన్ చేసినట్టున్నారు. అంటే టెక్నికల్ స్కిల్స్తో పాటు సాఫ్ట్ స్కిల్స్, బిజినెస్ నాలెడ్జ్ కూడా అన్నమాట.
దీని వెనుక ఉద్దేశం ఏమై ఉంటుందంటారు?
సహజంగానే IT మార్కెట్లో ఇప్పుడు చాలా డిమాండ్ ఉంది కదా. సో ఆ స్కిల్స్ నేర్పించి ఉద్యోగ అవకాశాలు పెంచడం, లేదంటే కెరియర్ మారాలనుకునే వాళ్ళకి హెల్ప్ చేయడం, లేదా ఉన్న స్కిల్స్ని అప్డేట్ చేసుకోవడానికి కూడా. బిగినర్స్ నుంచి ఎక్స్పర్ట్స్ దాకా అందరికీ ఉపయోగపడేలా ఉండాలనేది వాళ్ళ ప్లానేమో.
సరే, ఇది IT శిక్షణ గురించి. ఇక రెండోది ఆ భగవద్గీత పాడ్కాస్ట్. అదే కొంచెం ఆశ్చర్యంగా ఉంది. భగవద్గీత సత్యయోగ.
అవును, 2020లో మొదలుపెట్టారట ఈ పాడ్కాస్ట్. దీని వెనుక ఒక స్టోరీ కూడా చెబుతున్నారు.
స్టోరీ అంటే?
అంటే ఆ పాడ్కాస్ట్ సృష్టికర్తకు శ్రీ మహావిష్ణువు నుంచి ఆదేశం అందిందని. ఆ కారణంగానే ఈ విశ్లేషణ చేస్తున్నట్లుగా సమాచారంలో ఉంది.
ఓ, అలాగా. ఇది చాలా విలక్షణంగా ఉంది. మరి ఎవరు చేస్తున్నారు ఈ విశ్లేషణ?
భావిన్ మరియు సోనా అని ఇద్దరు పేర్లు ఉన్నాయి. వాళ్ళు విశ్లేషిస్తున్నారట.
వాళ్ళ అప్రోచ్ ఎలా ఉంటుందంటున్నారు? ఏదైనా ప్రత్యేకత ఉందా?
వాళ్ళు వృత్తిపరమైన గురువు శైలి, అంటే ఒక ప్రొఫెషనల్ గురువు స్టైల్ ఫాలో అవుతున్నారని ఉంది. అంటే చాలా క్లియర్గా, పాజిటివ్గా ఒక ఎక్స్పర్ట్ చెప్పినట్టు ఉంటుందన్నమాట.
సరే, ఈ IT training గురించి గానీ, భగవద్గీత పాడ్కాస్ట్ గురించి గానీ ఇంకా తెలుసుకోవాలంటే ఎలా? కాంటాక్ట్ డీటెయిల్స్ ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి. USA number ఇచ్చారు, +1 929 451 0615. India number కూడా ఉంది, +91 95509 49947.
వెబ్సైట్ కూడా ఉందనుకుంటా.
ఆ, ఉంది. అదే ముఖ్యం. https:techeduhub.com. ఈ వెబ్సైట్ అడ్రస్ చాలాసార్లు ప్రస్తావించారు.
ఓకే, techeduhub.com.
అవును, అక్కడ ఇంకా ఎక్కువ వివరాలు దొరకొచ్చేమో.
మొత్తానికి TechEduHub అనేది ఒకవైపు hitech skills, AI, data science లాంటివి, మరోవైపు భగవద్గీత లాంటి ప్రాచీన జ్ఞానం, రెండిట్నీ ఒకే చోట చేర్చటం అనేది మనం చూస్తున్నాం.
నిజమే, ఇది చాలా యునీక్ కాంబినేషన్.
ఇది మనల్ని ఆలోచింపజేస్తోంది కదా. అంటే ఈ ఆధునిక టెక్నాలజీ యుగంలో రాణించడానికి కావలసిన స్కిల్స్ నేర్చుకుంటూనే జీవితానికి ఒక అర్థాన్ని, మార్గాన్నిచ్చే సనాతన జ్ఞానాన్ని కూడా తెలుసుకోవడం. ఈ రెండిట్నీ వాళ్ళు ఎలా బ్యాలెన్స్ చేస్తున్నారు?
అవును, టెక్నికల్ నాలెడ్జ్కి స్పిరిచువల్ అండర్స్టాండింగ్కి మధ్య ఏదైనా సంబంధం ఉందా?
ఒకటి ఇంకొక దానికి ఎలా ఉపయోగపడుతుంది? ఈ ప్రశ్నలొస్తాయి సహజంగా.
దీని గురించి మనం ఇంకాస్త ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈ రెండింటినీ సమన్వయం వాళ్ళు ఎలా సాధిస్తున్నారో తెలుసుకోవడం ఆసక్తికరంగా ఉంటుంది.
ఖచ్చితంగా. ఈరోజు మన పరిశీలనలో తెలిసిన విషయాలు ఇవి. వాళ్ళ వెబ్సైట్ మళ్ళీ ఒకసారి చెప్తాను: https://techeduhub.com.
సరే, TechEduHub గురించి ఈ వివరాలందించినందుకు ధన్యవాదాలు.
techeduhub.com. Online కార్యక్రమం విన్నందుకు శ్రోతలకు కూడా ధన్యవాదాలు.